అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. వనపర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పంచాయతీ నడుస్తున్నది. Not only Wanaparthy, చాలా మంది సీనియర్ లీడర్లు కాంగ్రెస్ పైన తిరుగుబాటు స్టార్ట్ చేస్తున్నారు. మేము నలభై ఏళ్ళ దాకా పనిచేసినాము, కాంగ్రెస్ జెండాలు మోసినాము, కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి మా వంతు కృషి చేసినాము, కాంగ్రెస్ కోసం పోరాటం చేసినాము, మేము ప్రజలను చైతన్యపరిచి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించినాము. కాంగ్రెస్ కోసం పనిచేసేటటువంటి మాకు చిన్న చిన్న పదవులు కూడా ఇయ్యరా, మమ్మల్ని పట్టించుకోరా, ఇష్టానుసారంగా మమ్మల్ని వాడుకొని వదిలేస్తారా? మేమేమైనా టిష్యూ పేపర్లమా? మమ్మల్ని డేకరా మీరు? ఇదేనా కాంగ్రెస్ పద్ధతులు అంటే? గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి పెద్ద పెద్దలు ఉన్నప్పటి నుండి మేము పనిచేసుకుంటూ వచ్చినాం, మమ్మల్ని పట్టించుకోరా, మమ్మల్ని పక్కన పెడతారా? ఇదేనా మీ వ్యవహారం? ఇదేనా మీ పద్ధతి? ఈ పద్ధతి మీరు మార్చుకోవాలని చెప్పి సీనియర్ లీడర్లు కాంగ్రెస్ పైన తిరుగుబాటు చేసేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. అయితే వనపర్తిలో కాంగ్రెస్ పంచాయతీ నడుస్తుంది. ఓవైపు Congress senior leader Chinnareddy versus Congress M L A Megha Reddy, వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి వార్త కాస్త కాంగ్రెస్ హైకమాండ్ దాకా పోయిందట. ఓవైపు మంత్రులు కూడా ఈ ఇద్దరు ఇష్యూని కొంత సార్ట్అవుట్ చేసేటటువంటి పనిలో ఉన్నారు. ఈ అంశంలో మొన్న వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో ఆ ఇన్ఛార్జ్ కూడా వీళ్ళిద్దరిని పిలిపించుకొని మాట్లాడదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఓవైపు మూడు నియోజకవర్గం, ఒకటి ఖైరతాబాదు, ఒకటి పటాన్ చెరువు, ఇంకొకటి ఏమో ఆ ఇంకో నియోజకవర్గం, మొత్తం మూడు నియోజకవర్గాలలో ఇప్పుడు పంచాయతీ నడుస్తుంది జగిత్యాల. ఈ మూడు నియోజకవర్గాల్లో పంచాయతీ నడుస్తూ ఇప్పుడు తాజాగా వనపర్తి కాన్స్టిట్యున్సీ పంచాయతీ కూడా వస్తుంది. ఎమ్మెల్యే వర్సెస్ సీనియర్ లీడర్, వీళ్ళిద్దరికి సంబంధించిన పంచాయతీ ఏంటంటే, నేను నలభై సంవత్సరాల దాకా పార్టీ కోసం పనిచేసిన, ఒక్క చిన్న మార్కెట్ చైర్మన్ పదవి అడిగేటటువంటి అర్హత నాకు లేదా? ఒక చిన్న పదవి తీసుకునేటటువంటి అర్హత నాకు లేదా? ఇదే నా పద్ధతి, ఇదే నా కథ. ఈరోజు పోలీసులందరూ ఒక ఎమ్మెల్యే ఇంటికాడ ఉండు ఏంది, ఓ ఎమ్మెల్యే కేసు పెట్టమంటే పెడుతుర్రు, కేసు తీసేయమంటే తీసేస్తుర్రు, ఆ ఎమ్మెల్యేకు పూర్తి స్థాయిలో ప్రొటెక్షన్ ఇస్తుర్రు. పోలీసులు పొద్దుగా లేస్తే ఎమ్మెల్యే దగ్గర కాపలాదారులే ఎందుకుంటుర్రు? ఇది పద్ధతి కాదు. పోలీసులు ఆ ఎమ్మెల్యే తోటి మస్తు భయపడుతున్నారు. నేను ఎక్కడ కూడా ఇట్లా భయపడడం చూడలే. పోలీసులు ఎమ్మెల్యేతో భయపడేంది, ఇవాళ అధికారంలో ఉంటారు, రేపు పోతారు. ఆ ఎమ్మెల్యే ఎందుకు భయపడుతున్నారు పోలీసులు అనేది ఒక క్వశ్చన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు చిన్నారెడ్డి. చిన్నారెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీరు వినేటటువంటి కార్యక్రమం చేయండి. ఇగో చిన్నారెడ్డి, ఇక్కడ మెగారెడ్డి, వీళ్ళిద్దరికి సంబంధించిన పంచాయతీ ఇప్పుడు పెద్ద ఎత్తున వనపర్తిలో కొనసాగుతున్నది. ఈ పంచాయతీ కాస్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా పోయింది. రేవంత్ రెడ్డి గారు వాళ్ళని పిలిపించుకొని మాట్లాడేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అట్లనే మొన్న వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు కూడా వీళ్ళిద్దరిని పిలిపించుకొని మాట్లాడేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక వ్యవహారం. ఇగో వనపర్తి కాంగ్రెస్ నాయకుల మధ్య ముదిరిన వివాదం, ఒక వివాదం కనబడతా ఉన్నది. ఇగో కాంగ్రెస్ ఎమ్మెల్యే తుడి మెగారెడ్డిపై పోలీసులపై తీవ్ర విమర్శలు చేసిన కాంగ్రెస్ సీనియర్ నేత చిన్నారెడ్డి, పార్టీలో సీనియర్ నాయకులంటే టిష్యూ పేపర్ లాగా కనిపిస్తున్నారా? పోలీసులు ఎమ్మెల్యే ఇంటి వద్ద కాపలాదారుల్లా పనిచేయడం ఏంది, ఎందుకు పనిచేస్తున్నారని చెప్పి క్వశ్చన్ చేసింది. ఎమ్మెల్యేలు అంటే ఒక ఎమ్మెల్యే కేసు పెట్టమంటే పెడుతున్నారు, వద్దంటే తీసేస్తున్నారు. ఈ మెగారెడ్డి కేసు పెట్టమంటే పెడుతుర్రు, మెగారెడ్డి కేసు వద్దంటే తీసేస్తున్నారు. వీళ్ళు ఇష్టమా?
అంటే మెగారెడ్డి అడ్డానా ఇది, మెగారెడ్డి ఏది చెప్తే అది వింటారా, ఇది పద్ధతి కాదు కదా అని చెప్పి ఆయన తిరుగుబాటు స్టార్ట్ చేసిండు. ఒక ఎమ్మెల్యేకు అధికారులకు పోలీసులు ఇంతలా భయపడటం నేను ఎప్పుడు చూడలే. ఒక ఎమ్మెల్యేకు అధికారులు పోలీసులు ఇంతగానో భయపడడం నేను ఏడ చూడలే నా కెరియర్లో అని చెప్పి చిన్నారెడ్డి గారు చెప్తున్నటువంటి మాట. ఇగో ఫెబ్బేరు చిన్న మార్కెట్ చైర్మన్ పదవి అడిగితే ఆ ఫెబ్బేరు చిన్న మార్కెట్ చైర్మన్ పదవి అడిగే అర్హత మాకు లేదా? నా నలభై ఏండ్ల పార్టీ కోసం పనిచేసిన మాకు అర్హత లేదా? కాంగ్రెస్ సీనియర్ నేత చిన్నారెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి మాట. నలభై సంవత్సరాల కాంచెలు ఈ పార్టీ కోసం పనిచేసినాము, మినిమం ఈ పార్టీలో ఒక మార్కెట్ చైర్మన్ పదవి అడిగేటటువంటి అర్హత కూడా మాకు లేదా? అంటే గింత ఘోరం మా కాంగ్రెస్ పార్టీ. ఇన్ని రోజులు కాంగ్రెస్ కోసం పనిచేస్తూ వచ్చినాం కదా, మాకు చిన్న చిన్న పదవులు కూడా ఇయ్యరా, మమ్మల్ని టిష్యూ పేపర్ లెక్క వాడుకొని పక్కన పెడతారా అని చెప్పి చిన్నారెడ్డి గారు కాంగ్రెస్ ని క్వశ్చన్ చేస్తున్నాడు. I mean తిరుగుబాటు అన్నట్టే లెక్క. ఈ విధమైనటువంటి క్వశ్చన్ చేస్తున్నాడంటే కాంగ్రెస్ పైన పక్క తిరుగుబాటు చేసినట్టే, తిరుగు తిరగబడ్డట్టే లెక్క ఇప్పుడు అత్తే కనబడుతున్నది కదా. ఒకసారి ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు వినేటటువంటి కార్యక్రమం చేయండి. దాదాపు ఆయన మాట్లాడినటువంటి వీడియో సుమారు ఒక నిమిషం ఉంటుంది. ఇగో కాంగ్రెస్ సీనియర్ నేత చిన్నారెడ్డి సంచలన వ్యాఖ్యలు, పార్టీలో సీనియర్ నాయకులు అంటే టిష్యూ పేపర్ లాగా కనిపిస్తున్నారు, పోలీసులు ఎమ్మెల్యే మెగారెడ్డి ఇంటి వద్ద కాపలాదారులు పనిచేస్తున్నారు, ఒక ఎమ్మెల్యే అధికారులు పోలీసులు ఇంతలా భయపడడం నేను ఎప్పుడు చూడలేను. ఇక మళ్ళీ అదే ముచ్చట చెప్తున్నాడు. ఆయన మాట్లాడినటువంటి వీడియో వినండి ఒకసారి. ఆయన ఏమంటాడు ఏంటనేది ఒక క్లారిటీ వస్తుంది.
మాకంత అర్హత లేదా? నలభై ఆరేళ్లు పార్టీ మోసిన వాళ్ళకు ఓ రెండు మండలాల మార్కెట్ యార్డు చైర్మన్ పదవి అడిగే అర్హత లేదా మాకు? అంటే మేము పూర్తిగా పక్కన మేమేమి టిష్యూ పేపర్ లాగా కనబడుతున్నామా? టిష్యూ పేపర్ అంటే కేవలం వాడుకుంటాం, తుడుచుకొని పడేస్తాం అనే మాదిరి మేము కనబడుతున్నామా? ఆ మాత్రం పార్టీ సరి చేయకపోతే మాత్రం నాయకుల మధ్య ఈరోజు చాలా ఇబ్బందులు వస్తాయి. మేము నేను ఇన్నిసార్లు ఎమ్మెల్యే ఉన్నా అఫీషియల్స్ ఇంత భయపడే వాళ్ళు కాదు. ఒక ఎమ్మెల్యే, ఒక ఆర్డినరీ ఎమ్మెల్యే. ఇలా పోలీసులు అయితే వాళ్ళ ఇంటి కావలికారులాగా పనిచేస్తున్నారు, వాళ్ళ ఇంటి కావలికారులాగా పనిచేస్తున్నారు పోలీసులు. చాలా అధ్వానం. కేసు పెట్టామంటే పెట్టాలి, వద్దంటే వద్దు, తీసేయమంటే తీసేయాలి. ఏదో ఒక తొట్టి గ్యాంగు మేము తిరిగినంత మాత్రాన మీరు గొప్ప నాయకులు అనుకోండి, బయట వాళ్ళకి ఏమీ విలువ లేదు, ఏమీ విలువ లేదు. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లోనే అది మొత్తం మన తేటతెల్లం అయిపోయాయి. ఇరవై ఐదు వేల మెజార్టీ ఐదు వేలకు ఎంత దొరుకుతుందో చెప్పు. నేను అన్ని గ్రామాలు తిరగకపోతే మైనస్లో పోతుండే నియోజకవర్గం అనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనం చేస్తా ఉన్నాను. ఎవరికైనా మంచి చేయండి, కానీ ఇలాంటి తప్పుడు తప్పుడు శంకుస్థాపనలు, తప్పుడు తప్పుడు ప్రారంభోత్సవాలు. నిన్న సిగ్గుచేటు ఏమంటే తుమ్మల నాగేశ్వరరావు గారిని వనపర్తి నుంచి ఆయన అఫీషియల్ కారు అఫీషియల్ కారులో ఓనియలే. అఫీషియల్ కారులో పోతే గోపాల్పేట గారు వీళ్ళందరూ గుమిగూడినారంట, ఎక్కడ అడగిస్తారని ఓ సాధారణ కారులో తీసుకొని వచ్చినారు. మరి తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఎందుకంత అవసరం పడుతుందో నాకు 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 తెలియలేదు. అంటే ఇంత కాంట్రవర్సీ ఉన్నప్పుడు ఎందుకు మేము తర్వాత చేద్దాం నేను మాట అంటే అయిపోయింది. ఆయన వేరే కారులో తీసుకొని వచ్చి ఆడదాకా పోతే ఆడి కూడా మేము ఎంబడించి పోయి నేను దిమ్మెకు దిమ్మెకు అడ్డంగా నేను కూర్చున్నాను నేను కూర్చున్నా నా స్థాయి నాకుండే హోదాకు నేను కూర్చోవద్దు కానీ కూర్చున్నాను.
విన్నారు కదా, తుమ్మల నాగేశ్వరరావు కూడా ఏదో శంకుస్థాపనకు పోయిండట. శంకుస్థాపనకు ఎందుకు తీసుకొచ్చిర్రు? ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో శంకుస్థాపన అవసరమా? అయినా కూడా నేను పోయి నా స్థాయి పక్కన పెట్టి నేను పోయి దుమ్మకాడ కూర్చున్నా, మీరు ఎట్లా శంకుస్థాపన చేస్తారని అడిగినా పట్టించుకోకుండా మళ్ళీ వెళ్ళిపోయారు. ప్రోటోకాల్ వెహికల్ కూడా రాలేదట, ఒక చిన్న ఇనోవా కార్లో పట్టుకొచ్చిరట తుమ్మల నాగేశ్వరరావు గారిని. ఆయనకి ల్యాండ్ క్రూజర్ కారు ఉంటుంది, ఆ కార్లో రావాలి ప్రోటోకాల్ వెహికల్. ప్రోటోకాల్ కూడా పాటించకుండా దొంగతనంగా తీసుకొచ్చింది. ఎందుకు? జనాలు ఏదో మరల పడతారో, జనాలు ఏదో తిరగబడతారో అనేటటువంటి ఒక ఆలోచన. ఇదంతా కూడా చిన్నారెడ్డి గారు చెప్తున్నా, నేను ఆశ్చర్యపోయినా. కొంచెం కాంగ్రెస్ కోసం పనిచేసినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ సీనియర్ లీడరు, ఆయన మాట్లాడితే ఒక మొత్తం అద్భుతంగా ఉంటుంది, అంత అద్భుతంగా మాట్లాడే వ్యక్తి సడన్గా ఏంది కాంగ్రెస్ పైన తిరుగుబాటు స్టార్ట్ చేసిండు అంటే కాంగ్రెస్ ఏదో పంచాయతీ నడుస్తుంది. అది రేవంత్ రెడ్డి వ్యవహారం నచ్చకనో, మంత్రుల వ్యవహారం నచ్చకనో, ఎమ్మెల్యేల వ్యవహారం నచ్చకనో ఏదో సీనియర్ లీడర్లు అయితే ఇబ్బంది పడుతుర్రు. సీనియర్ లీడర్లు కాంగ్రెస్ పైన తిరుగుబాటు స్టార్ట్ చేసిన మరల పడ్డరు, మరల పడడం మొదలైపోయింది ఇక. కాబట్టి చిన్నారెడ్డి గారు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ఒక్క ఎమ్మెల్యేని చూసి అధికారులు భయపడేది, పోలీసులు భయపడమైంది, ఆఖరికి తుమ్మల నాగేశ్వరరావు గారు భయపడమైంది. తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన కారును వదిలేసి అంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు, ఆయన మొత్తం మంత్రి కదా, వ్యవసాయ శాఖ మంత్రి కదా. వ్యవసాయ శాఖ మంత్రి కా మొత్తం కాన్వాయ్ని వదిలేసి, ప్రోటోకాల్ వదిలేసి సామాన్యుడి లేక రావడం ఏంది, చిన్న చిన్న వెహికల్లో రావడం ఏంది అని ఆశ్చర్యపోతున్నాడు. అయినా మేము వదిలిపెట్టాం, ఎక్కడి దాకా తీసుకుపోవాలో పంచాయతీ అక్కడి దాకా తీసుకుపోతామని చెప్పి చిన్నారెడ్డి గారు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు వీళ్ళను పిలిపించుకొని మాట్లాడేటటువంటి ఆలోచనలో ఉన్నారు అనేది సోషల్ మీడియాలో ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త. చాలా చక్కర్లు కొడుతుంది ఈ అంశం. Not only పాలకు not only Wanaparthy, Wanaparthy constituency ఒకటే కాదు, అన్ని కాన్స్టిట్యున్సీలు ఇట్లే పాడేది. సీనియర్ లీడర్లు వర్సెస్ జూనియర్ లీడర్లు, సీనియర్ లీడర్లు వర్సెస్ కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో అయితే ఇంకా పెద్ద పంచాయతీ, పెద్ద రగడ నడుస్తున్నది ఆడ. చూద్దాం ఏం జరగబోతుంది, ఏ విధంగా ముందుకు పోతారు. మరి ఇదేమన్నా ఈ సద్దుమణిగేటటువంటి అవకాశం ఉంటుందా ఈ పంచాయతీ, లేకపోతే ఈ పంచాయతీ ఇట్లనే కొనసాగేటటువంటి సిచ్యువేషన్ ఉంటుందా అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ Revanth Reddy maximum sort out చేద్దామనేటటువంటి ఆలోచనలోనే ఉన్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం.